ఈ జిహెచ్ఎంసీకి సంబంధించిన టౌన్ ప్లానింగ్ గత మూడు నెలల నుంచి నేను పోరాడుతూ ఉన్నా. కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది మేయర్ గారికి, కమిషనర్ గారికి, సీసీపీ గారికి, జోనల్ కమిషనర్ గారికి, సిపి గారికి. ముఖ్యంగా ఏంటంటే సికింద్రాబాద్ చైన్ సికింద్రాబాద్ బేగంపేట సంబంధించిన చైర్మన్లు ఎనిమిది మంది మీద నేను ఇరవై ఏళ్ళ నుంచి ఒకే దగ్గర తిష్ట వేసి ఉన్నారు. వీళ్ళు అక్రమ నిర్మాణాల మీద ప్రోత్సహిస్తూ ఉన్నారు. ఈ అక్రమ నిర్మాణాలను వెనుక ఉండి దాన్ని నడిపించేది చైర్మన్ల సూత్రధారి పాత్ర కాబట్టి కొన్ని కోట్ల రూపాయలు ఎంత తీసుకుంటారు. దీనికి అల్టిమేట్గా గవర్నమెంట్ రెవెన్యూ నష్టపోతుంది, వీళ్ళ జోబులు నింపుకుంటారు. అందుకే ఇలా ప్రక్షాళన చేయాలని చెప్పి గత మూడు నెలల నుంచి నేను పోరాడుతా ఉన్నా. దీనికి సంబంధించి మేయర్ గారు, కమిషనర్ గారు, సీసీపీ గారు, జెడ్సీ గారు అందరూ సానుకూలంగా స్పందించి నా వచ్చి నా ఇచ్చిన కంప్లైంట్ మీద వీళ్ళని ప్రక్షాళన చేసిండు. అది కేవలం సికింద్రాబాద్ బేగంపేట అని అనుకున్నాం, కానీ ముప్పై సర్కిళ్ళల్లో ఇది విస్తరించింది. ముప్పై సర్కిళ్ళ చైర్మన్లను కూడా ట్రాన్స్ఫర్ చేసిర్రు. నేనేమనుకుంటా అంటే వీళ్ళను ఫీల్డ్ మీద పంపించకుండా అటెండర్గానే ఇవ్వాలా. ఇక్కడ కూకట్పల్లి జోనల్ కమిషనర్ అయితే అపూర్వం చౌహాన్ గారు చైర్మన్లకు ఫీల్డ్ మీద పంపిస్తలేరు, ఈ యొక్క అటెండర్గానే కొనసాగిస్తారు. ఇంకొకటి ఏంటి అని అంటే తులసివనంలో గంజా మొక్కల్లాగా ఎనిమిది మంది మొలిచిర్రు. ఆ ఎనిమిది మందిని ఏరి పాడేసిండు మన హైదరాబాద్ కమిషనర్ కర్ణన్ గారు. అనేక అనేక సందర్భాలలో పలుమార్లు పోతే అయినా కూడా అన్నాడు, ప్రతి సందర్భంలో కూడా మాకు చెప్పిండు, మా హామీ ఇచ్చిందంటే అందరినీ ఖచ్చితంగా ట్రాన్స్ఫర్ చేస్తాము అని చెప్పి మాట ఇచ్చిండు. అన్న ప్రకారమే ఆయన ట్రాన్స్ఫర్ చేసిండు. మేము డిమాండ్ ఏదైతే మేము పెట్టినామో న్యూ సిటీ నుంచి ఓల్డ్ సిటీకి బదిలీ చేయాలనుకున్నాం, ఆ ఓల్డ్ సిటీకి బదిలీ చేసిండు. ప్రత్యేకంగా హైదరాబాద్ కమిషనర్ కర్ణన్ గారికి కూడా ధన్యవాదాలు, మేయర్ గారికి కూడా ధన్యవాదాలు, సీసీపీ శ్రీనివాస్ గారికి కూడా ధన్యవాదాలు, జెడ్సీ రవికిరణ్ గారికి కూడా ధన్యవాదాలు, సిపి కూడా ప్రత్యేకంగా అందరు కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ తోటి మిత్రులు కూడా సహకరించిన మీడియా మిత్రులకు, పాత్రికేయులకు, ప్రతి ఒక్కరికి నాకు సహకరించిన మిత్రులకు వీళ్ళు ట్రాన్స్ఫర్ అయ్యి ఈరోజు పోయినందుకు సికింద్రాబాద్ జోన్ జిహెచ్ఎంసీకి సంబంధించిన అధికారులే ఇలా మోక్షం దొరికిందని చెప్పి ఇలా చూసి దిష్టి బొమ్మల్లాగా ఉన్నారు, ఇవాళ ఇరవై ఏళ్ళ నుంచి ఇక్కడ ఉన్నారు, ఇప్పుడు పోయారని చెప్పి మోక్షం కలిగిందని చెప్పి వాళ్ళు కూడా సంతోషం వ్యక్తం చేస్తారు. నాకు కూడా ఈరోజు చాలా సంతోషం అనిపించింది వీళ్ళని ట్రాన్స్ఫర్ చేసినందుకు. ఇదే ఇట్లనే వచ్చే సిబ్బంది కూడా ప్రజల ప- పన్నులతో జీతాలు తీసుకుంటున్నప్పుడు ప్రజల గురించి సక్రమంగా పనిచేసి అక్రమ నిర్మాణాలు ఆపాలి, గవర్నమెంట్కు రెవెన్యూ వచ్చే ఆదాయం కూడా రావాలి, దండి దండిపడొద్దనే ఉద్దేశంతోనే దళిత చైతన్య సంఘం అనేది పోరాడుతూ ఉంటుంది. ఇదే కాకుండా వివిధ శాఖలలో అధికారులు ఏ అధికారాన్ని ఏ శాఖలను ఎవరు అవినీతి చేసినా ఎవరు అక్రమాలు చేసినా కూడా వదిలిపెట్టేది లేదు.